వీరసింహారెడ్డి మూవీలో బాలయ్య బాబుకి తల్లిగా మరియు భార్యగా నటించిన మలయాళ నటి honey rose ప్రస్తుతం టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచింది. తనపైన కేరళకు చెందిన బాబీ చెమ్మనూర్ అలియాస్ boche అనే బిజినెస్ మ్యాన్ అలాగే కొందరు వ్యక్తులు గత కొద్ది రోజులుగా సోషల్ మీడియా వేదికగా అసభ్యకరమైన కమెంట్స్ చేస్తున్నారంటూ ఇటీవల ఈ హీరోయిన్ నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు బాబీ చెమ్మనూర్ అనే బిజినెస్ మ్యాన్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. నిజానికి షూటింగ్స్ కన్నా బిజినెస్ ఓపెనింగ్ కార్యక్రమాలకు ఎక్కువగా వెళ్లే honey rose గతంలో ఈ కేరళ టాప్ బిజినెస్ మ్యాన్ పెట్టిన ఓ కొత్త నగల షాప్కి కూడా ఓపెనింగ్కి వెళ్ళింది. అంతేకాదు, ఓపెనింగ్ టైంలో అతని చేత మెడలో బంగారపు నగ కూడా వేయించుకుంది. అయితే రీసెంట్గా మరో బ్రాంచ్ ఓపెనింగ్ నిమిత్తం ఆమెను రమ్మని ఈ బిజినెస్ మ్యాన్ ఆహ్వానిస్తే honey rose నుండి అతనికి ఎటువంటి సమాధానం రాలేదు. దీంతో honey rose చేసిన పనికి బాగా హర్ట్ అయిన బిజినెస్ మ్యాన్ boche ఆమె మీద అలాగే ఆమె డ్రెస్సింగ్ స్టైల్ మీద కొన్ని వ్యక్తిగత విమర్శలు చేశారని ఈ నటి ఏకంగా పోలీస్ స్టేషన్లో అతని మీద లైంగిక వేధింపులు కేసు ఫైల్ చేసింది. అంతేకాదు, పనిలో పనిగా ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఫోటోలపై వల్గర్ కమెంట్స్ చేసిన వారందరి పేర్లు కూడా ఆ కంప్లైంట్లో జత చేసింది. దీంతో దర్యాప్తు ప్రారంభించిన కేరళ పోలీసులు ఒక్కొక్కరిగా నిందితులను అదుపులోకి తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ముందు ఈ బిజినెస్ మ్యాన్ అరెస్ట్ చేశారు. అయితే ఇలా కేవలం కమెంట్స్ చేసినందుకు అరెస్ట్ చేస్తారనే ప్రశ్నకు ఈ అమ్మడు ఇలా సమాధానం ఇచ్చిందంట. నేను పబ్లిక్లో ఎంతటి అసభ్యకరమైన డ్రెస్ వేసుకోవచ్చు, దానికి చట్టరీత్యా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. కానీ ఆ డ్రెస్సింగ్ను ఉద్దేశిస్తూ వ్యక్తిగత విమర్శలు చేసినా లేక అసభ్యకరమైన కమెంట్స్ చేసినా పోలీస్ కేసు పెట్టి చట్టపరంగా యాక్షన్ తీసుకోవచ్చు. అందుకే నా మీద వల్గర్ కమెంట్స్ చేసిన వారిపై ఇప్పుడు సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నానని సమాధానం ఇచ్చింది. దీంతో ఈ హీరోయిన్ కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ నటి లైంగిక వేధింపులు కేసులో అరెస్ట్ అయిన బిజినెస్ మ్యాన్ చిన్న వ్యక్తి అయితే కాదు. అతనికి కేరళ ప్రాంతంలో అనేక జ్యువెలరీ షాపులు, షాపింగ్ మాల్స్ మరియు ట్రావెల్ ఏజెన్సీలు ఉన్నట్లు సమాచారం అందుతుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.